తాము ఎదుర్కొంటున్న సమస్యలు వెంటనే తీర్చాలని రామగుండం, అంతర్గాం, పాలకుర్తి మండలాల మధ్యాహ్న భోజన కార్మికులు శుక్రవారం ధర్నా నిర్వహించి MEOకు వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా మధ్యాహ్న భోజన కార్మికుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పూసాల రమేష్ మాట్లాడారు. రామగుండం, అంతర్గాం, పాలకుర్తి మండలాలకు ప్రభుత్వం గత ఆరు నెలలుగా మధ్యాహ్న భోజన బిల్లులు చెల్లించడం లేదని, సీఎం అల్పాహార పథకానికి కోట్ల రూపాయల నిధులు విడుదల చేసిన ప్రభుత్వం జిల్లాకు ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదన్నారు. జనవరి ఐదున జిల్లా కలెక్టర్కు విద్యాశాఖ అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు సమస్య పరిష్కరించనందున డిసెంబర్ వరకు పూర్తి జీతాలు, మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లించిన తర్వాతే మధ్యాహ్న భోజన కార్మికులు వంటలు ప్రారంభం చేస్తారని మండల విద్యాశాఖ అధికారికి తెలిపామన్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లించి మధ్యాహ్న భోజనం నడిచే విధంగా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు.
బిల్లులు, పెరిగిన బిల్లులు, ఈ మెన్ బిల్లులు, ఇవి అవి అన్నీ మాకు వేసేదాకా రేపటి నుంచి మళ్ళా ఆ బిల్లులు అకౌంట్లో పడ్డాకనే మేము మళ్ళీ సమ్మెను విరమించి వంట కార్మికులం మళ్ళీ వంట పాఠశాలలో పోతామని మేము అందరికీ అధికారులందరికీ విన్నవిస్తాను.
ఈరోజు పెద్దపల్లి జిల్లా రామగుండం అంతర్గాం మండలాల మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యపై మండల విద్యాశాఖ అధికారి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి మధ్యాహ్న భోజన పథకంలో మరి మధ్యాహ్న భోజన కార్మికులకు గత ఆరు నెలలుగా మధ్యాహ్న భోజన బిల్లులు ఏవైతున్నాయో ఇప్పటి వరకు ప్రభుత్వం చెల్లించలేదు. అట్లాగే కోడిగుడ్లకు మార్కెట్లో ఐదు ఏడు రూపాయలు ఉంటే మరి ప్రభుత్వం మాత్రం ఐదు రూపాయలే కట్టిస్తుంది. మరి వాటిని పెట్ట పెట్టడానికి మధ్యాహ్న భోజన కార్మికులను ఉపాధ్యాయులు అనేక విధాలుగా వేధిస్తున్నారు. మేము ప్రభుత్వానికి మరి కలెక్టర్ గారికి, DO గారికి తెలిపినాం, కోడిగుడ్లను ప్రభుత్వం సరఫరా చేయాలి, ఐదు రూపాయలతోటి టెండర్ ఇచ్చుకుంటారా ఏం చేస్తారో మాకు తెలియదు. ఖచ్చితంగా ప్రభుత్వం లేకుంటే కలెక్టర్ గారు లేదా DO గారు కోడిగుడ్లను పాఠశాలలకు సప్లై చేయాలని మేము విన్నవించుకుంటున్నాం. అప్పటి సప్లై చేసే వరకు కోడిగుడ్లు పెట్టేది లేదని చెప్తున్నాం. అలాగే మధ్యాహ్న భోజన కార్మికులకు ఏదైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో వాటిని దాదాపు ఇప్పటి వరకు ఆరు నెలలు మరి మా బిల్స్ రావాలి. బిల్లులు పూర్తిగా డిసెంబర్ వరకు చెల్లించే వరకు మరి మధ్యాహ్న భోజనం నిర్వహించమని మేము ప్రభుత్వానికి MEO గారి ద్వారా తెలుపుతున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన కార్మికులు G Soundarya, Pushpa, Odela Ramesh, Sunitha, M D Anju, M D Fatima తదితరులు పాల్గొన్నారు.